హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్వీట్ గవ్వలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ 1 కేజీ మైదా, ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని కొంచెం దానికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కేజీన్నరకి పావు కేజీ దాకా ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ పోసుకుంటే గవ్వలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా పక్కన నానబెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీ పిండిలాగా. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజ్ బాల్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గవ్వల చెక్క తీసుకొని ఆ గవ్వల చెక్కతో ఇలా గవ్వల షేప్ అయితే చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చేసుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని, ఆయిల్ పోసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక ఏదైతే తయారు చేసుకున్నామో ఆ గవ్వల్ని అందులో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ రావాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో గోల్డ్ కలర్లో ఇలా రావాలన్నమాట. తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టుకొని తర్వాత వేరే పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 1.5 దాకా వాటర్ పోసుకోండి. షుగర్ సిరప్ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. 1.5 దాకా వాటర్ పోసుకొని ఒక 2.5 గ్లాసెస్ షుగర్ అయితే పోసుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ దీంతో 1.5 glass water and 2.5 sugar అనమాట. షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటేసిద్ది. పోసుకున్న తర్వాత గంటతో కలబెడుతూ ఉండాలన్నమాట, లేకపోతే ఊరికనే అడుగంటిద్దండి షుగర్ సిరప్ అనేది. ఇలా చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుకున్న తర్వాత చూసారు కదా, కలుపుకున్న తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, ఊరికే టేస్ట్ కోసం. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ అనేది వేసుకోవాలి, వాసన కోసం అండ్ టేస్ట్ కోసం కూడా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా ఆ షుగర్ సిరప్ ఏదైతే ఉందో, షుగర్ ఏదైతే ఉందో అదంతా బాగా చక్కగా మెల్ట్ అయిపోవాలన్నమాట. మెల్ట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే తీసుకోవాలి. నెయ్యి తీసుకొని ఆ గిన్నె ఉంది కదా, ఆ గిన్నెకి అంచులు రాయాలి. ఎందుకంటే మనము గవ్వలు వేసినప్పుడు గిన్నెకి అంటుకోకుండా ఉండడానికి నేనైతే ఇలా రాస్తున్నాను. ఇలా రాసుకుంటే గవ్వలు అయితే అంటుకోకుండా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలి, తీగ పాకం వచ్చేదాకా మరగనివ్వాలి. చూసారు కదా, ఇలా బబుల్స్ బబుల్స్గా రావాలన్నమాట. తీగ పాకం వచ్చేదాకా చూసుకుంటే ఇలా తీగలాగా సాగాలన్నమాట. తీగ పాకం వచ్చినాక బాగా మరగనిచ్చి ఇందాక మనం ఏదైతే మనం గవ్వలు వేపి పెట్టుకున్నామో ఆ గవ్వలు అనేది అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని గవ్వలు మొత్తానికి కలిసేలాగా వాటిని అయితే బాగా గంటతో తిప్పాలండి. మొత్తం బాగా కలిసిపోవాలి గవ్వలు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, గవ్వలు రెడీ అయిపోయినట్లే. కొంచెం చల్లారి నాకు తింటే సూపర్ ఉంటాయి. చూస్తేనే నోరూరిపోతుంది కదా. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe. Bye bye.